మన దేశంలో గోవుల్ని లక్ష్మీదేవితో సమానంగా కొలుస్తాం. అలాంటి గోమాతలు ఎంత హింసకు గురవుతున్నాయో తెలుసా? మన ఇండియా బీఫ్ని కన్జ్యూమ్ చేసే లిస్టులో వరల్డ్ వైడ్గా లాస్ట్ నుంచి ఫోర్త్ ప్లేస్లో ఉంది. కానీ బీఫ్ని ప్రొడ్యూస్ చేసే లిస్టులో మాత్రం ప్రపంచంలోనే ఫిఫ్త్ ప్లేస్లో ఉందంటే ఎవరైనా నమ్మగలరా? కాకపోతే ఇదే నిజం. మనం ఆవుల్ని పూజిస్తాం సరే, కానీ ఎందుకని ఇంత ఎక్స్పోర్టింగ్ అనేది జరుగుతుంది? ఇండియాలో cow slaughtering అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పటికీ కూడా దీనిపైన చాలా కాంట్రవర్సీస్ జరుగుతూనే ఉన్నాయి. లేట్ టూ థౌజండ్స్ నుంచి కూడా ఇండియా బీఫ్ ఎక్స్పోర్ట్స్లో చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉంది. యూఎస్డిఏ అనే official United States government website ప్రకారం two thousand thirteen and two thousand fifteen year గ్యాప్లోనే ఇండియాలో almost two point one million tons beef export business అనేది జరిగిందంట. మన కల్చర్లో ఆవును పూజిస్తాం, అలాగే వేరే వాళ్ళ కల్చర్లో బీఫ్ని తింటారు. ఈ అన్ని కల్చర్స్ కలిస్తేనే మనది వైబ్రెంట్ ఇండియా అవుతుంది. కానీ అసలు cow ప్రొటెక్షన్ గురించి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది? కొంతమందికి cow ప్రొటెక్షన్ లా కావాలి, కొంతమంది దానికి అగెనెస్ట్గా ఉన్నారు. దీని మీద చాలా డిబేట్స్ జరుగుతున్నాయి. హిందూ కల్చర్స్కి ఆవులు దైవంతో సమానమైతే ముస్లిమ్స్కి మెయిన్గా బచ్చర్స్కి అదే జీవనాధారం. బీఫ్ అంటే కేవలం ఆవులు మాత్రమే కాదు, బఫెలోస్ కూడా బీఫ్ కేటగిరీలోకే వస్తాయి. అసలు ఇండియాలో cow slaughtering ఎప్పటి నుంచి జరుగుతుంది అండ్ దాన్ని ఆపడానికి ఏం లాస్ తీసుకొచ్చారు? లాస్ని తీసుకొచ్చినా సరే ఎందుకని ఆగట్లేదు? వీటన్నిటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూశాక మా ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు అలా చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు కూడా మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నైన్టీన్ ఫార్టీలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఒక స్పెషల్ కమిటీ ఆవుల్ని మరియు దాని సనాతనాన్ని చంపడం మొత్తానికి బ్యాన్ చేయాలని ఇష్యూ రేస్ చేసింది. అయితే కాంగ్రెస్లోని ఇంకో కమిటీ మాత్రం దీన్ని అపోజ్ చేసింది. ఆవు స్కిన్, లెదర్ అండ్ దూడ మీట్ని అమ్మి ఫారెన్ ఎక్స్చేంజ్కి ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పింది. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో బ్రిటిష్ గవర్నమెంట్ ఆవులకి కొరత ఉందని చెప్పి భారతదేశంలో cow స్లాటరింగ్కి రిస్ట్రిక్షన్స్ పెట్టింది. కల్టివేషన్కి, ట్రాన్స్పోర్ట్కి అండ్ డైరీ ప్రోడక్ట్స్కి క్యాటిల్ డిమాండ్ పెరగడం వల్ల ఈ కొరత వచ్చిందని బ్రిటిష్ గవర్నమెంట్ చెప్పింది. అందుకని పనికి ఉపయోగించే ఆవుల్ని, బ్రీడింగ్కి సరిపోయే ఆవుల్ని, అలాగే పాలు ఇచ్చే ఆవుల్ని, త్రీ టు టెన్ ఇయర్స్ ఉన్న మేల్ అండ్ ఫీమేల్ పశువుల్ని చంపకూడదని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేసింది. బ్రిటిష్ కాలంలో గోవుల్ని చంపడం వల్ల చాలా మతపరమైన గొడవలు జరిగాయి. హిస్టారికల్ సర్వే ప్రకారం seventeen seventeen and nineteen seventy seven మధ్య జరిగిన కొన్ని మేజర్ మతపరమైన నూట అరవై ఏడు గొడవల్లో ఇరవై రెండు కేసులు డైరెక్ట్గా cow slaughtering మీదే ఆమోదించబడ్డాయి. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో సీనియర్ కాంగ్రెస్ సభ్యుడైన సేత్ గోవిందాస్ గారు దేశవ్యాప్తంగా cow స్లాటరింగ్ని బ్యాన్ చేయాలని ఒక బిల్ని డ్రాఫ్ట్ చేశారు. దీనికి పార్టీలో ఎక్కువ మంది అనుకూలంగా ఉన్నారని కూడా చెప్పారు. కానీ భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి గారైన జవహర్లాల్ నెహ్రూ గారు మాత్రం ఈ cow slaughtering బ్యాన్ని వ్యతిరేకించారు. పార్లమెంట్లో ఎలక్టెడ్ ప్రతినిధులు బిల్ని పాస్ చేస్తే రాజీనామా చేస్తానని బెదిరించారు. నైంటీ ఫైవ్ ఓట్స్కి ట్వెల్వ్ ఓట్స్ తేడాతో బిల్ ఫెయిల్ అయింది. cow slaughtering పైన తమ చట్టాల్ని వ్యక్తిగత రాష్ట్రాలు డిసైడ్ చేసుకోవాలని నెహ్రూ గారు చెప్పారు. నైన్టీన్ ఫిఫ్టీలో ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల శాసనసభలు తమ సొంత చట్టాల్ని రూపొందించుకున్నాయి.
నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్టివిస్ట్ అయిన జయప్రకాష్ నారాయణ గారు గోహత్యను నిషేధించాలని ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారికి లెటర్ రాశారు. ఏమనంటే, భారతదేశం లాంటి హిందూ మెజారిటీ దేశంలో సరిగ్గా అయినా లేక తప్పుగా అయినా సరే cow slaughtering మీద ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ ఉన్నట్లయితే మరి చట్టబద్ధమైన నిషేధం ఎందుకు లేదో నాకు అర్థం కావడం లేదు అని ఆయన ఆ లెటర్లో రాశారు. అదే ఏడాది హిందూ ఆర్గనైజేషన్ వాళ్ళు cow slaughtering బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. కానీ ఇందిరాగాంధీ గారు ఆ డిమాండ్ యాక్సెప్ట్ చేయలేదు. జూలై నైన్టీన్ నైన్టీ ఫైవ్లో సెంట్రల్ గవర్నమెంట్ లైవ్ స్టాక్ రిసోర్సెస్ని ఎంకరేజ్ చేస్తుందని, దీనివల్ల ఫ్రెష్ మీట్ అనేది ఎక్స్పోర్ట్ చేయొచ్చు అండ్ రైతులకు కూడా మంచి లాభాలు వస్తాయని సుప్రీంకోర్టుకి గవర్నమెంట్ తెలిపింది. ఆ టైంలోనే సెంట్రల్ గవర్నమెంట్ slaughter హౌసెస్ ఏర్పాటుకి గ్రాంట్స్ అండ్ లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఇండియాలో చాలా ఇల్లీగల్ slaughter హౌసెస్ ఉన్నాయి. టూ థౌజండ్ థర్టీన్లో అఫీషియల్ రిపోర్ట్స్ ద్వారా ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే three thousand illegal slaughter houses ఉన్నాయని తేలింది. ఇండియాలో పశువుల్ని ఫ్రీగా వీధుల్లో స్వేచ్ఛగా తిరుగుతూ మేయడానికి వదిలేస్తున్నారు. న్యూయార్క్ టైమ్స్ ప్రకారం ఆర్గనైజ్డ్ మాఫియా గ్యాంగ్స్ వాళ్ళకి దొరికిన ఆవులను తీసుకెళ్లి ఇల్లీగల్ slaughter హౌసెస్కి అమ్మేస్తున్నారు. పేద రైతులు ఆవుల్ని మేపలేక, వాటికి సరైన సదుపాయాలు చేయలేక వాటిని వీధిలో మేయడానికి వదిలేస్తే అవి slaughter హౌసెస్కి బలైపోతున్నాయి. బీఫ్ కన్జ్యూమర్స్ ఎక్కువ అవడం వల్ల ఈ దొంగతనాలు ఎక్కువైపోయాయి. పీఈటీఏ ఆర్గనైజేషన్ ప్రకారం ఈ slaughter హౌసెస్లోని వర్కర్స్ అడ్డమైన బ్లేడ్లతో పశువులు గొంతు కోసి అవి ప్రాణాలతో కొట్టుకునేలా చేస్తున్నారు. మిగిలిన పశువుల ముందే అవి బతుకుండగానే వాటి స్కిన్ని అండ్ అలాగే వాటి మాంసాన్ని వేరు చేస్తున్నారు. ఫిబ్రవరి టూ థౌజండ్ సెవెంటీన్లో Supreme Court of India illegal slaughter హౌసెస్ని ban చేయాలని, బీఫ్ అండ్ లెదర్ కోసం ఉపయోగించే పశువుల్ని ట్రీట్ చేసే విధానం గమనించడం కోసం ఎన్ఫోర్స్మెంట్ కమిటీస్ని ఏర్పాటు చేయాలని స్టేట్ గవర్నమెంట్స్కి ఆర్డర్స్ పాస్ చేసింది. జుడిత్ వాల్స్ ప్రకారం ఎయిటీన్ ఎయిటీస్ అండ్ ఎయిటీన్ నైంటీస్లో బ్రిటిష్ ఇండియా టైంలో గో సంరక్షణ కోసం చాలా అల్లర్లు జరిగాయి. పంజాబ్, బీహార్, బాంబే, సౌత్ బర్మా, బెంగాల్లో ఇవి ఎక్కువగా జరిగాయి. ఎయిటీన్ నైంటీ త్రీలో పంజాబ్లో ఆవు హత్యకు వ్యతిరేకంగా జరిగిన గొడవల్లో కనీసం వంద మంది చనిపోయారు. ఎయిటీన్ నైంటీ త్రీలో గో సంరక్షణ అల్లర్లు ముస్లిమ్స్ పండగ అయిన బక్రీద్ టైంలో స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ ఎయిటీన్ నైంటీ ఫోర్లో దానివల్లే పెద్ద గొడవలు జరిగాయి. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు తర్వాత ఈ గో సంరక్షణ అల్లర్లే బ్రిటిష్ ఇండియాలో జరిగిన అతిపెద్ద అల్లర్లు. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ cow ప్రొటెక్షన్ సంఘాలు మొదలుపెట్టింది సిక్కులు. విశ్వ హిందూ సమూహం, హిందూ గ్రూప్స్ అండ్ గోరక్ష సమితి ఈ పశువుల మీద వాయిలెన్స్ని గోహత్య పాపమని తేల్చారు. cow ప్రొటెక్షన్కి సంబంధించిన అరెస్టులు అండ్ వాయిలెన్స్ వల్ల కలిగిన భయం ఈ పశువుల వ్యాపారాన్ని తగ్గించింది. ఆవులు పాలు ఇవ్వడం మానేశాక వాటిని పోషించడం అనేది రైతులకు చాలా భారంగా మారడంతో వాటిని అమ్మడానికి లేక వీధుల్లో వదిలేస్తున్నారు. జనవరి ట్వంటీ ట్వంటీలో లైవ్ స్టాక్ డేటా ప్రకారం ఇండియాలో అలా వీధుల్లో వదిలేసిన ఆవులు ఫైవ్ మిలియన్కి పైగా ఉన్నాయంట. మిగిలిన స్టేట్స్తో పోలిస్తే కేరళలో బీఫ్ని ఎక్కువగా తింటున్నారు. అక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ జారీ చేయలేదు. దీనివల్ల రెగ్యులర్గా తమిళనాడు, కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్ నుండి ఆవుల్ని కేరళకి ఇల్లీగల్గా slaughter హౌసెస్కి స్మగుల్ చేస్తున్నారు.
ఆవుల్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళపైన అనుమానంతో చాలా అటాక్స్ జరిగాయి. May two thousand fifteen and two thousand seventeen మధ్య ఈ దాడుల్లో కనీసం పది మంది ముస్లిమ్స్ చనిపోయారు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో Bihar Muslims cow slaughter ban మా రిలీజియన్ రైట్స్ని ఉల్లంఘించడం అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. కానీ కోర్టు ఆ పిటిషన్ని రిజెక్ట్ చేసింది. ఆవుల్ని అండ్ దూడల్ని చంపడం అండ్ బీఫ్ తినడం లాంటివి ఇండియాలో చాలా స్టేట్స్లో గవర్నమెంట్ బ్యాన్ చేసింది. కేరళ, వెస్ట్ బెంగాల్ అండ్ కొన్ని నార్త్ ఈస్ట్ స్టేట్స్కి మాత్రం ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేవు. ఇంకా మిగిలిన స్టేట్స్లో మాత్రం cow slaughtering అనేది మొత్తానికి బ్యాన్ చేశారు. ఎద్దులు అండ్ సంతానాన్ని ఉత్పత్తి చేయని వాటిని మాత్రమే slaughter చేయడానికి సర్టిఫికేట్ ఇస్తుంది. ఈ రూల్ కనుక వయలేట్ చేస్తే సిక్స్ మంత్స్ జైలు శిక్ష అండ్ ఫైన్ వేస్తారు. కొన్ని స్టేట్స్ లైక్ ఢిల్లీ, ఛత్తీస్గఢ్లో అయితే బీఫ్ని తినడం కూడా బ్యాన్ చేశారు. అయినా సరే మన దేశంలో బీఫ్ ఎక్స్పోర్టింగ్ అనేది ఎక్కువైంది. ఎందుకంటే మన ఇండియా బీఫ్ని బ్రెజిల్ కన్నా ట్వంటీ పర్సెంట్ చీప్గా ఎక్స్పోర్ట్ చేస్తుంది. హిందూ రిలీజియన్లో చాలా ఆహార నియమాలు అండ్ సాంప్రదాయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, హిందూ గ్రంథాలు శాకాహారాన్ని ఎంకరేజ్ చేస్తాయి. అలాగే చాలామంది హిందూస్ బీఫ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆవుల్ని పూజిస్తారు అని పవిత్రంగా చూస్తారు కాబట్టి. సేమ్ అలాగే ముస్లిమ్స్ కూడా వాళ్ళ బోధనలో పంది మాంసాన్ని నిషేధించింది. మన ఇండియాలో ఓన్లీ థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే వెజిటేరియన్స్ ఉన్నారు. అలా అని బీఫ్ మాత్రమే తినడం తప్పు, మిగిలినవి తిన్నా పర్వాలేదు అని నేను చెప్పడం లేదు. ఏ జీవి అయినా ప్రాణం ఒకటే. కాకపోతే మనం ఆవుల్ని పవిత్రంగా చూసుకుంటాం కాబట్టి అవి తినడం తప్పు అంటున్నా.